Welcome to Rajaneethi. మొన్న మధ్య మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు విద్యుత్ ఛార్జీల పెంపు మీద ధర్నాలు చేయించారు తన పార్టీ వాళ్ళతో. పెద్దగా రెస్పాన్స్ రాలేదు, కానీ మొత్తానికి దారుణంగా chandrababu naidu గారు ఛార్జీలు పెంచారు, ఛార్జీలు పెంచరని చెప్పి అధికారంలోకి వచ్చి పెంచారని రోడ్డెక్కాడు. వాస్తవానికి ఆ ట్రూ అప్ ఛార్జీల భారం జగన్మోహన్ రెడ్డిదే ఆ పాపం అంతా అని అప్పట్లో మనం చెప్పుకున్నాం. కానీ ఇప్పుడు ఇంకో విషయం ఏంటంటే, ఇది ఇంకా దారుణమైన విషయం. జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్వాహకం మూలంగా వాడుకోని కరెంటుకి వేల కోట్లు డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. ఇప్పుడు 2019లో ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత అంతకుముందు కుదిరిన విద్యుత్ కొనుగోలు ఒప్పందాలను రద్దు చేశాడు, ఏకపక్షంగా రద్దు చేశాడు. chandrababu naidu గారి హయాంలో కొన్ని సౌర పవన విద్యుత్ కంపెనీలతో, సంస్థలతో ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది, విద్యుత్ కొనుగోలు ఒప్పందం చేసుకుంది. చేసుకున్నప్పుడు మామూలుగా ప్రభుత్వం మారిన తర్వాత ఎక్కడ కూడా ఇలాంటి రద్దు చేసే సంప్రదాయం లేదు. జగన్మోహన్ రెడ్డి మాత్రం వీళ్ళు ఎక్కువ ధరకే, బయట మార్కెట్లో తక్కువ ధరకి కరెంటు దొరుకుతుంటే ఎక్కువ ధరకు ఒప్పందాలు చేసుకున్నారు అని చెప్పి రద్దు చేసాడు ఏకపక్షంగా. రద్దు చేసి మళ్ళీ బయట నుంచి ఎక్కువ ధరకు కొన్నాడు, ఆయన తక్కువ కొనలా, ఆ భారం ప్రజల మీద పడింది. సరే, ఇక్కడ విషయం ఏంటంటే ఒప్పందాలు రద్దు చేసిన తర్వాత ఈ కంపెనీలన్నీ కోర్టుకు వెళ్ళినాయి. ఈ ఒప్పందం ప్రకారం ఏంటంటే, మీరు వన్స్ ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత మీ కరెంటు తీసుకున్నా తీసుకోకపోయినా ఆ కంపెనీకి బిల్లులు చెల్లించాల్సిందే. సో దాంతో సింగిల్ జడ్జి యూనిట్కి ₹2.43 చొప్పున ఈ కంపెనీలన్నిటికి కూడా చెల్లించాల్సిందే అని చెప్పి ఆ రోజున తీర్పిచ్చారు 2019 సెప్టెంబర్లో. ఆ మేరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజల సొమ్ముని ఖర్చు పెట్టేసింది, చెల్లించేసింది. తర్వాత దాంతో సాటిస్ఫై అవ్వాలి ఆ కంపెనీలో, మాకు ఇచ్చిన యూనిట్ రేట్ చాలా తక్కువ రేటు, మా ఒప్పందాల ప్రకారం అయితే చాలా ఎక్కువ ఉంది, సో ఆ ప్రకారం ఇవ్వాల్సిందే అని చెప్పి మళ్ళీ అప్పీల్ చేస్తే హైకోర్టు వాళ్ళకు అనుకూలంగా తీర్పు చెప్పింది. యూనిట్కి ₹5.99 చొప్పున చెల్లించాలని వాళ్ళు అప్పీల్ చేశారు. వాళ్ళ వాదనను హైకోర్టు సమర్థించింది. ఇప్పుడు దాని ఫలితంగా 9,500 కోట్ల రూపాయలు ప్రభుత్వం వీళ్ళకి చెల్లించింది. అంటే ఈ డబ్బు అంతా కూడా ప్రజల డబ్బు, ప్రభుత్వం సొమ్ము అంటే ఎవరిదో కాదు, మన డబ్బే. జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఒక తుగ్లక్ నిర్ణయం మూలంగా వేల కోట్ల రూపాయల డబ్బులు వాడుకోని కరెంటుకు అప్పనంగా కంపెనీలకు చెల్లించాల్సి వచ్చింది.
Like, share and subscribe to Rajaneethi channel.